సోదరీ సోదరులారా, కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ జూలై 9వ తేదీన జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సమ్మె డిమాండ్స్: స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. రవాణా రంగ కార్మికుల పాలిట శాపంగా మారిన జీవో నెంబర్ 21ని రద్దు చెయ్యాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మికులకు బోర్డు నుండి రావలసిన క్లెయిమ్స్ అన్నిటినీ వెంటనే చెల్లించాలి. మున్సిపల్ కార్మికుల జీవిత భద్రతను ప్రశ్నార్థకంగా మార్చే ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ని పునః ప్రారంభించాలి. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలి. సిపిఎస్ రద్దు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలి. పై డిమాండ్స్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ 2025 జూలై 9వ తేదీన అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ప్రజలు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అభివందనములతో, Centre of Indian Trade Unions, CITU Nellore నగర కమిటీ.